నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా మీ సందేహం మా సందేశం అనే అంశంలో ప్రేక్షకులందరూ కూడా వాళ్ళకున్న సందేహాలని, వాళ్ళకున్న సమస్యల్ని మీ ముందు పెట్టి సలహాలు అడుగుతూ ఉంటారు కదా.
అయ్యా అవును కదా,
మరి సలహా ఇచ్చే ముందు ఇవాళ కాలర్ ఎవరో చూద్దామా?
అలాగేనమ్మా.
నమస్కారం అండి, ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. మీ పేరు చెప్పండి.
నా పేరు రాజేందర్ మేడం. మేము ఇక్కడ జగిత్యాల నుంచి ఫోన్ చేస్తున్నాం మనం.
డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, మీ సమస్య ఏంటో వారికి వివరించండి.
నమస్కారం, చెప్పండి అమ్మా.
నమస్కారం సార్.
అయ్యా
సార్ నాది ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అయితే నేను ఫిట్స్తో బాధపడుతున్నాను. అయితే నేను దానికి సంబంధించిన మెడిసిన్ వాడుతున్నాను, లివ్సెట్రిమ్. కాకపోతే అది మెడిసిన్ వాడితే రిపీట్ అవుతుంది. కాకపోతే ఎంఆర్ఐ స్కానింగ్, సిటీ స్కానింగ్ చేపి అన్నీ నార్మల్గా వస్తుంది.
అవునండి.
కానీ ఎందుకు రిపీట్ అవుతుంది మాత్రం అర్థమవుతలేదు. అయితే డాక్టర్ క్లియర్ చేశాడు, మీరు మెడిసిన్ వాడడం బంద్ చేయండి అన్న తర్వాత ఒక వన్ మంత్ తర్వాత మళ్ళీ రిపీట్ అయింది.
అదేలేండి, మందులు మానేస్తే వస్తున్నాయి.
అవును సార్.
మీ వయసు ఎంతండి?
Forty sir.
అంటే త్రీ ఫోర్ ఇయర్స్ నుంచే మొదలైనవి.
అవును సార్.
ఇప్పుడు మామూలుగా మెడిసిన్ వేసుకుంటే అసలు ఒక్కసారి కూడా రావట్లేదు కదండి.
రావడం లేదు సార్.
మీరు మామూలుగా మంచినీళ్ళు ఎన్ని లీటర్లు తాగుతారో నాకు కరెక్ట్గా చెప్పగలుగుతారా?
మూడు మూడు లీటర్లు.
అంటే ఎప్పుడు తేడా అయితే ఏమీ మెదడులో కనపడలేదు పరీక్షల్లో మాత్రం.
లేదు సార్, కనిపించలేదు.
ఏదైనా ఫీవర్ వచ్చినప్పుడు ఇట్లా రావటం కానీ లేకపోతే ఇంక వేరే ఏమైనా సడన్గా తేడా వచ్చి వచ్చినాయా ఏం తెలీదా?
ఫీవర్ వచ్చినప్పుడు నేను ఫస్ట్ స్టార్టింగ్ లో బొంబాయిలో ఉన్నప్పుడు వచ్చింది. తర్వాత ఇక మామూలుగా ఏంటంటే కళ్ళల్లో మాత్రం కొంచెం తేడా కనిపిస్తుంది. కళ్ళు అనేది ఇట్లా కొట్టుకుంటాయి, ఆగ ఆగాయండి సార్.
అదేలేండి. అట్లాగే ఇప్పుడు నేను చెప్పినట్టు కొద్దిగా చేయండి అమ్మా. అసలు ఒక నెల నెల పదిహేను రోజులు ఇది ఫాలో అయ్యేసరికి మీకు రెండు నెలలే ఇక ఫిట్స్ మెడిసిన్ మానేసినా మీకు రాకుండా తగ్గుతాయండి. అంటే మీకు సివియారిటీ ఎక్కువ లేదు కాబట్టి త్వరగా రిజల్ట్ వస్తుందండి. కంప్లీట్గా మెడిసిన్ లేకుండా నార్మల్గా వచ్చేస్తాయి మీకు. ప్రతిరోజు నాలుగు నుంచి ఐదు లీటర్ల మంచినీళ్ళు త్రాగాలి.
ఓకే.
చలికాలము, వర్షాకాలము, ఎండాకాలం సంబంధం వద్దు. ఎండాకాలం అయితే ఐదు లీటర్లు కంపల్సరీ తాగాలి. నీళ్లు త్రాగే క్రమశిక్షణ మనం ఎలా చెప్తుంటాం? ప్రతిరోజు నాలుగైదు లీటర్లు మీకు తెలుసు కదా పద్ధతి.
అవును సార్, నేను రెగ్యులర్గా నేను చూస్తాను.
Four to five litres water తప్పనిసరిగా త్రాగండి. ఇది ఒక మంచి అలవాటు ఫస్ట్. ఎందుకంటే బ్రెయిన్కి సప్లై బాగా జరగాలన్నా బ్రెయిన్కి వాటర్ కంటెంట్ ఉంటేనే బ్రెయిన్ సెల్స్ హెల్తీగా యాక్టివ్గా ఎలక్ట్రిక్ సిగ్నల్స్ అవి బాగా పాస్ అవుతాయి అన్నమాట. ఫస్ట్ అట్లా త్రాగాలి.
ఓకే.
రెండవది, ప్రతిరోజు తల స్నానం చేయాలి మీరు. దానికి రక్త ప్రసరణ వ్యవస్థ బాగా పనిచేస్తుంది అనమాట బ్రెయిన్కి. అందుకని ఎవ్రీడే తల స్నానం, నార్మల్గా గోరువెచ్చని నీళ్ళైనా చేయటం, బావిలో నీరు బోరు నీళ్ళు లాంటిదైనా అట్లాంటిది పోసుకోవడం మంచిదండి. వేడి నీళ్ళు అస్సలు పోయకూడదు.
ఓకే.
మూడవది, రెగ్యులర్గా పది పదిహేను నిమిషాలు ఉదయం ప్రాణాయామం, పది పదిహేను నిమిషాలు సాయంకాలం ప్రాణాయామం చేయండి.
ఓకే.
ఈ ప్రాణాయామం ద్వారా చాలా బాగా మార్పులు వస్తాయండి.
Okay.
ఎందుకంటే ఆక్సిజన్ లెవెల్స్ బాగా వెళ్ళేసరికి బ్రెయిన్ సెల్స్ సడన్గా అట్లాంటి ఇబ్బందులు రావన్నమాట.
Okay.
ఇది మూడవది.
ఇక నాలుగవది, మీరు మంచి ఆహారాలు మనం చెప్పే కొద్దిగా ఎక్కువగా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే వండకుండా తినే ఆహారాలు త్వరగా మార్పులు తీసుకొస్తాయి మెదడుల నర్వస్ సిస్టంలో. సడన్గా మనకి ఫిట్స్ వచ్చినట్టు ఒక ఊపులాగా రావటం, ఈ సిమ్టమ్స్ కనపడకుండా ఉండటానికి ఆహారాలు బాగా ఉపయోగపడతాయి. మీరు మధ్యాహ్న పూట భోజనం మీ ఇంట్లో వండింది మామూలుగా తీసుకున్న ఉదయం ఒక రకం మొలకలు సరిపోతాయి పెసలు. మీకు వెజిటబుల్ జ్యూస్ అలవాటు ఉందండి, ఎప్పుడైనా త్రాగారా?
లేదు సార్, ఇంతవరకు తాగలేదు.
కుదిరితే కొద్దిగా ట్రై చేయండి అమ్మా. క్యారెట్, బీట్రూట్, టమోటా కీరాలో కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఇది వేసుకు తాగండి.
ఓకే.
కొంచెం కరివేపాకు వేసి కొంచెం కొత్తిమీర వేసి రెండు ఎక్కువ వేసి కొంచెం వెజిటబుల్ జ్యూస్ గ్రైండ్ చేసుకుని కొంచెం తేనె నిమ్మరసం కలుపుకొని ఉదయం త్రాగాక పెసలు కొద్దిగా మొలకలు ఒక రకం చాలు, కొద్దిగా నానపెట్టిన వేరుశనగపప్పులు, కొద్ది కొబ్బరి ముక్కలు, దాంతోపాటు కొద్దిగా పుచ్చగింజలు, పొద్దు తిరుగుడు పప్పు ఇట్లాంటి గింజలు పెట్టుకోండి.
ఓకే.
మూడు నాలుగు రకాల విత్తనాలు పెట్టుకోండి. నానబెట్టుకున్న విత్తనాలు మొలకలు పెట్టుకు తినండి ఉదయం. ఇవి తినేదన్నా ఒకటి రెండు రకాల ఫ్రూట్స్ తినండి.
ఓకే.
సాయంకాల పూట ఆహారంలో మీరు ఐదింటికి ఏదైనా కొబ్బరి నీళ్ళు, చెరుకు రసం లాంటివి త్రాగొచ్చండి. ఆరున్నర ఏడు గంటలకల్లా మెయిన్గా మీరు ఏం చేయాలంటే వాల్నట్స్ ఒకటి, చియా సీడ్స్, కొంత వేపిచ్చిన అవిసె గింజలు,
ఓకే సార్, అయితే రెగ్యులర్గా వాడతాను సార్ అవిసె గింజలు.
అవిసె గింజలు, వాల్నట్స్, చియా సీడ్స్ నానబెట్టుకోవాలి.
ఓకే.
ఈ నట్స్ నానబెట్టినది తింటే బ్రెయిన్ సెల్స్ని క్లీన్ చేస్తాయి అన్నమాట.
ఓకే.
వాటిలో రీ రిలీజ్ అయిన ఫ్రీ రాడికల్స్ కానీ ఇట్లాంటివి ఎలక్ట్రికల్ సిగ్నల్స్లో మార్పులు తీసుకురా ఒమేగా ఫ్యాట్ చాలా మంచిది అనమాట బ్రెయిన్ సెల్కి. అందుకని చియా సీడ్స్, వాల్నట్స్, బాదం పప్పులైనా పెట్టుకోవచ్చు కావాలంటే సాయంకాలం పూట.
Okay.
ఇట్లాంటి నట్స్ నాలుగు రకాల ప్రొద్దున్నే నానబెడితే సాయంకాలం నానతాయి. ఈ నానబెట్టిన నట్స్ ఒక ఐదు ఆరు ఎండు ఖర్జూరాలు తిని పళ్ళు తినండి సాయంకాలం. అంటే మార్నింగ్ ఈవినింగ్ మీరు తీసుకునే ప్రకృతి సిద్ధమైన ఆహారాలు నట్స్ ఫ్రూట్స్ వల్ల ఎక్కువ మార్పులు వస్తాయి బ్రెయిన్లో. అంటే బాగా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా వెళ్ళటం వల్ల ఆ బ్రెయిన్ సెల్స్ హెల్తీగా మారుతాయి అన్నమాట మీకు. అందుకని మళ్ళీ ఫిట్స్ రాకుండా అసలు ఈ నెల రెండు నెలల్లోనే మందులు ఆపేసినా రావు మళ్ళీ మీకు. ఇట్లా ఈ డైట్ రెండు పూట్ల తింటూ మెడిసిన్ ఇప్పుడు వేసుకునేది వేసుకోండి మీరు.
Okay.
ఒక నెల రోజుల తర్వాత తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వచ్చి మానేయండి. లేకపోతే నెల నెల పదిహేను రోజుల తర్వాత మానేయండి. ఒక నెల రావు, అక్కడి నుంచి ఇంతకుముందు వచ్చాయి, ఇప్పుడు అది కూడా రాదే కదా. మెడిసిన్ మానాక మీకు నెల తర్వాత వచ్చాయి కదా. ఇది ఫాలో అవుతుంటే ఇక రెండు నెలలు అవుతుంది. మీరు మందు మానేసి నెల తర్వాత మానేస్తారు, రెండో నెలకి ఇక రావక. మానసిక ఒత్తిడి కొద్దిగా రాకుండా జాగ్రత్త పడితే బాగా ఉపయోగపడుతుంది అనమాట మీకు. ఇట్లా చేసి చూడండి అమ్మా, చక్కటి ఫలితం వస్తుంది.
Thank you madam.
Thank you Rajender గారు.